గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో రెండు నెలల్లో ఇరవై ఐదు మంది వరకు మరణించడంపై శాస్త్రీయ కారణాలు అన్వేషించేందుకు ప్రభుత్వ యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తోంది మరణాల మిస్టరీ తేల్చేందుకు అధికారులు కమిటీ వేశారు గ్రామంలో అనారోగ్యం బారిన పడిన వారికి వివిధ రకాల పరీక్షలు నిర్వహించారు పద్దెనిమిదేళ్లు పైబడిన వారందరి ఆరోగ్య నివేదికల్ని అధికారులు సిద్ధం చేశారు రక్త పరీక్షల ఆధారంగా కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి రెండు వేల ఐదు వందల పదిహేడు మంది జనాభా ఉన్న గ్రామంలో పదమూడు వందల నలభై మూడు మంది ఫలితాలు రాగా వెయ్యిన్ని ఇరవై ఆరు మంది కిడ్నీల పనితీరు ఉండాల్సిన రీతిలో లేదని మరో నూట అరవై ఎనిమిది మందికి కాలేయ సంబంధిత సమస్యలున్నట్లు అధికారులు గుర్తించారు బీపీ షుగర్ బాధితులు కూడా గ్రామంలో ఎక్కువ మంది ఉన్నారు ఈ తరహా సమస్యలున్న వారికి స్ వచ్చే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు చనిపోయిన వారిలో ఎక్కువ మంది పెదపలకలూరులోని ఆర్ఎంపీ చిట్టిబాబు వద్ద వైద్యం తీసుకున్నారనే సమాచారంతో అధికారులు అక్కడ తనిఖీలు చేపట్టారు ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ శ్రీహరి కూడా తురక్కపాలెంలో పర్యటించి ఆర్ఎంపీ వైద్యులు కేవలం ప్రథమ చికిత్స మాత్రమే చేయాలన్నారు మన జేజీహెచ్లు అయితేనే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది కానీ వాళ్ళందరూ కూడా వయసు మళ్ళిన వాళ్ళు గ్రానిక్గా ఆల్కహాలిక్లు ఉండటము షుగర్ ఉండటము అన్నీ కూడా ఏంటంటే కొంత డ్రగ్ ఇండిజుడ్ కింద తీసుకోవాలనే అనిపిస్తుంది ఎందుకంటే కార్టికోస్టిరాయిడ్స్ అనే డ్రగ్స్గా అనిపిస్తే దాని ద్వారా అది షుగర్ అవి పెరిగిపోతాయి పెరిగి పెరగటం వల్ల ఇబ్బందులు ఎక్కువ అవుతాయి అక్కడ ఉన్న వైద్యం ఇస్తున్నటువంటి ఆర్ఎంపీ క్లినిక్ మేడం సందర్శించి అక్కడ ఎక్కువ హై యాంటీబయాటిక్ ఇవ్వటం దానివల్ల ప్లస్ ఏమేమి మెడిసిన్స్ వస్తున్నారని చెప్పి చూసి దాన్ని చేయటం జరిగింది దానికి ముందుగానే డ్రగ్స్ వాళ్ళ ఇష్టంగా ఏరియా తగ్గిపోవాలి తొందరగా అని చెప్పి ఉద్దేశంతో ఇస్తారు అదేవిధంగా యాంటీబయాటిక్స్ కూడా రెండు మూడు రోజులు వాడటం వల్ల రెసిస్టెన్స్ వస్తుంది డ్రగ్స్ రెసిస్టెన్సీ అవన్నీ కూడా రాకుండా ఒక పద్ధతిగా క్రమేణా శాస్త్రీయంగా చేయాల్సిన వైద్యాన్ని పైపు లైన్ ద్వారా పంపిణీ చేసిన తాగునీటి వల్ల ఇబ్బంది లేదని పరీక్షల్లో తేలడంతో ఇటీవల నిలిపివేసిన సరఫరాను పునరుద్ధరించారు స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గ్రామంలో పర్యటించి ఈ నెల పదిహేడు దాకా గ్రామంలో వైద్య శిబిరం కొనసాగిస్తామని తెలిపారు కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి సాయంకాలానికే రిలీఫ్ లేదంటే ఒక గంటకే రిలీఫ్ కావాలంటే కొత్త డోసులు పెంచి చేస్తారు సో అది జనానికి ఏంటంటే వెంటనే రిలీఫ్ కావాలి కాబట్టి ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడము లేదా కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ దగ్గరికి వెళ్ళడం గవర్నమెంట్ హాస్పిటల్స్నే నమ్మండి గవర్నమెంట్ హాస్పిటల్కే రమ్మని మేము కోరుతున్నాం తురకపాలెంలో వరుస మరణాలను ప్రభుత్వం దృష్టికి తేవడంలో జిల్లా అధికారులు విఫలమయ్యారని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఏఎన్ఎంలు క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లే సమయంలో జ్వర పీడితులు ఎక్కువగా ఉంటే ఆ సమాచారం జిల్లా అధికారుల ద్వారా రాష్ట అధికారులకు వెంటనే అందే వ్యవస్థను శాఖాపరంగా పటిష్టం చేయాలని సమీక్షలో సూచించారు జ్వర పీడితుల నుంచి సేకరించిన రక్త నమూనాల్లో కేవలం నాలుగు శాతం మందిలోనే మెలియాయుడోసిస్ ఉన్నట్లు గుర్తించామని అధికారులు వివరించారు పట్టి నమూనాల పరీక్షల ఫలితాలు ఇంకా అందాల్సి ఉందని వెల్లడించారు మంగళగిరి ఎయిమ్స్ చెన్నై ప్రయోగశాలకు పంపించిన బాధితుల నమూనాల ఫలితాలు శనివారం రానున్నాయి తురకపాలెం పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఏఎన్ఎంలు ఆశాలు యాప్లో ఏ రోజుకారోజు సదరు గ్రామాల్లో సంభవించిన మరణాలు నమోదు చేసే వ్యవస్థ చేశామని నిర్దిష్ట సంఖ్య కంటే మరణాలు ఎక్కువగా నమోదైతే అలర్ట్ మెసేజ్ వెంటనే వైద్యాధికారులకు ఏకకాలంలో వచ్చేలా వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని అధికారులు వివరించారు